హాయ్ అండి, హలో, welcome to Blessy Jidugu channel. మీకు ఈరోజు రొయ్యల దమ్ బిర్యానీ చేసి చూపిస్తాను. ఇది చాలా బాగుంటుందండి టేస్ట్, ఎక్కువ మసాలాలు ఉండదు. బిర్యానీ అంటే ఈజీగా ఎక్కడైనా కొంచెమైనా మాడిపోయిద్ది అడుగు అనేది, కానీ ఈ రొయ్యల దమ్ బిర్యానీకి అడుగంటూ అంటదు. బియ్యము ఈ బిర్యానీ చక్కగా పొడి పొడిలాడుతూ తినే కొద్దికి తినాలనిపించే విధంగా ఉంటుందన్నమాట. అంత టేస్టీగా, అంత టెంప్టింగ్గా ఉంటుంది. చూడండి, ముక్క కూడా ఎక్కడ లబ్బర్ సాగుతున్నట్టు సాగట్ల. రొయ్యల బిర్యానీలో ఒక్కొక్కసారి లబ్బర్ సాగినట్టు సాగుతాయి, గట్టిగా అయిపోతాయి రొయ్యలు. కానీ ఎంత స్మూత్గా ఉందో చూడండి పీసు. తయారీ విధానం చూపిస్తారండి. ఒక బాండి తీసేసుకొని ఇవి 3/4 కేజీ రొయ్యలు, కొత్తిమీర పుదీనా వేసుకొని కొంచెం అడ్జస్ట్ చేసేసుకొని పచ్చిమిర్చి, కొంచెం పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, 3 యాలకులు, ఇది బ్లాక్ స్టోన్, చెక్క, జాపత్రి అన్నీ నలిపి వేసుకోండి. 4 లవంగాలు, 1 టేబుల్ స్పూన్ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్, 1 టేబుల్ స్పూన్ కల్లుప్పు, ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకొని మొత్తం మసాలాలన్నింటినీ ముక్కలకి మసాజ్ చేయండి. చేసేసిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లన్నర పెరుగు ఉంటే పుల్లటి పెరుగు అయినా వేసుకోండి, చాలా బాగుండిద్ది. ఫ్రెష్ పెరుగైనా పర్వాలేదు. పెరుగు కూడా వేసేసి నీట్గా మొత్తాన్ని ముక్కలకు మసాజ్ చేయండి. ఎక్కడ స్లోగా చేయొద్దు, స్పీడ్గా చేసేసుకోండి. అలా మసాలాలు మొత్తం పట్టించిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్, ఇక్కడ నేను కోకోనట్ ఆయిలే వాడుతున్నాను. చూడండి, ఆయిల్ వేయగానే అసలు స్ట్రక్చరే మారిపోయింది రొయ్యలది. ఈ స్టేజ్లో ఒక హాఫ్ బద్ద నిమ్మకాయ కూడా పిండుకొని మళ్ళీ ఒకసారి ఈ ముక్కలు మొత్తాన్ని స్పూన్ హెల్ప్తో కలిపేసేసుకోండి. కలుపుకొని స్పూన్ హెల్ప్తోనే అడ్జస్ట్ చేసేసుకొని మంచిగా నీట్గా ఒక 2 అవర్స్ అయినా వీటిని రెస్ట్ ఇచ్చేసేసేయాలి. నేను 1 అవర్ రెస్ట్ ఇచ్చాను, మినిమం హాఫ్ అన్ అవర్ అయినా రెస్ట్ ఇవ్వాల్సింది. అప్పుడు మంచిగా మసాలాలన్నీ ముక్కకు పడతాయి. ఇప్పుడు బిర్యానీ చేసుకోవడానికి ఒక డేషా పెట్టుకుని నిండా నీళ్ళు పెట్టుకొని 3 యాలకులు, చెక్క, మళ్ళీ బ్లాక్ స్టోన్, జాపత్రి, గల్లుప్పు ఇక్కడ చాలా ఎక్కువ వేయాలి, సముద్రపు నీళ్ళంత టేస్ట్ రావాలి ఉప్పు వేస్తే. కొత్తిమీర, పుదీనా, అల్లం చిన్న పేస్ట్, 1 టేబుల్ స్పూన్ షాజీరా వేసేసి వీటన్నిటిని కలిపేసేసేయండి. ఇక్కడ ఒకసారి టేస్ట్ చూసుకోండి. మన నోట్లో పెట్టుకుంటే మనకి టేస్ట్ అనేది ఉప్పగా తగలాల, అలా ఉంటేనే మనకి ఉప్పు అనేది బియ్యానికి పడుతుంది. ఇలా నీళ్ళు అనేది తెరల కాగే వరకు హై ఫ్లేమ్లోనే తెరల కాగనివ్వండి నీళ్ళు. ఇలా తెరల కాగుతున్నప్పుడు స్ట్రెయిన్ చేసుకుని ఉంచుకున్న బియ్యాన్ని కూడా నీళ్ళల్లో వేసేసి ఒక్కసారి తిప్పుకొని వదిలేసేసేయండి. ఇంకెక్కువసేపు తిప్ప అవసరం లేదు. ఇలా తెరల కాగుతున్న నీళ్ళలో పోస్తే బియ్యం త్వరగా ఉడుకుతుంది, ముద్దగా అయిపోదన్నమాట.
కొత్తిమీర కూడా కొంచెం వేసుకొని ఒకసారి తిప్పుకోండి. కింద నుంచి పై వరకు బియ్యాన్ని ఒక్కసారి స్ట్రైనర్తో తిప్పుకోండి. తిప్పుకొని ఒక 10 నిమిషాలు అలా వదిలేసేసేయండి. అవి మంచిగా ఉడికిపోతాయి. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత నేను చూస్తే ఉడికిపోలేదు, బియ్యం బియ్యంగానే ఉన్నాయి. ఇంకా ఒక 3 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. ఈ స్టేజ్లో పచ్చిమిర్చి కూడా వేసేసి ఒక 2 నిమిషాలు వదిలేసేసేయండి. ఇప్పుడు మంచిగా మొత్తం ఉడికిపోయిద్ది అనమాట. బియ్యం ఎంత ఉడకాలి అంటే 70% మనం బియ్యం పట్టుకుంటే సాగకూడదు, అలానే గట్టిగానే ఉండకూడదు. అలా ఉన్నప్పుడు ముందుగా మ్యాగ్నేట్ చేసుకుని ఉంచుకున్న రొయ్యలు డేషా తీసుకుని పక్కన పెట్టుకొని నీళ్లు రాకుండా బియ్యాన్ని స్ట్రెయిన్ చేసుకుంటూ బియ్యం మొత్తం ఆ రొయ్యల మీద పరవండి. చక్కగా ఎక్కడ ఒకే చోట కుప్పలాగా వేయకుండా మొత్తము నీట్గా నేను చూపిస్తున్నట్టు ఇలాగా పరచండి. బియ్యాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ పరచండి. ఇలా మొత్తం బియ్యం వేసేసుకొని ఒక 2 మినిట్స్ వదిలిపెట్టేసేయాలి. చూడండి, నీళ్ళు మాత్రం రాకూడదు. మనం మటన్ బిర్యానీకి చికెన్ బిర్యానీలకి వేసినట్లు దీని మీద మళ్ళీ నీళ్ళు పోయము. ఎందుకు అంటే రొయ్యలు ఉడుకుతున్నప్పుడు దాంట్లో నుంచి వాటర్ వస్తాయి. ఆ వాటర్తోనే కొంచెం పచ్చిగా ఉన్న బియ్యం కూడా ఉడికిపోతాయి. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసేసుకోండి. కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేయండి. తర్వాత కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, కలరు మంచి టేస్ట్ కోసం నేను కుంకుమ పువ్వు నీళ్ళు నానపెట్టి ఉంచాను కుంకుమ పువ్వుని అని, లేదా మీకు ఇష్టమైతే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. ఇలా మొత్తం వేసేసి ప్లేట్ పెట్టేసి దమ్ కోసం బరువు కోసం ఇలా నీళ్ళ గిన్నె ఒకటి పెట్టేసేసేయండి. ఇంకా దమ్ అనేది బయటికి రాదు. ఆ దమ్ని ఆవిరి లోపల ఉండటం వల్ల మంచిగా ఉడికిపోయింది. 10 నిమిషాలు హై ఫ్లేమ్, 5 నిమిషాలు లో ఫ్లేమ్ పెట్టేసి పొయ్యి ఆపేసి 20 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఉంటుంది రొయ్యల దమ్ బిర్యానీ. చూడండి, మౌత్ వాటరింగే వస్తుంది కదా చూస్తుంటే మీకు. మాకైతే తింటున్నప్పుడు తినే కొద్దిగా తినాలనిపించింది. ముక్క కూడా చక్కగా ఉడికిపోయింది, ఎక్కడ పచ్చిదనం లేదు ముక్కలో, ప్లస్ లబ్బర్లాగా సాగట్లేదు. రైస్ పొడి పొడిగా తినే కొద్దిగా తినే విధంగా రెస్టారెంట్ స్టైల్లో సూపర్గా ఉందిలేండి ఈ రొయ్యల దమ్ బిర్యానీ అయితే. చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది కదా ఈ బిర్యానీ. మీరు ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్, ఎవరైనా చూసి చేయగలిగే ప్రాసెస్. చాలా బాగుండిద్ది, చాలా టేస్టీగా ఉండిద్ది. ఎప్పుడు చికెన్ మటన్ అయినా రొయ్యలను కూడా దమ్ బిర్యానీ ట్రై చేయండి. ఎంత బాగుందో మీకే తెలుస్తుంది. నేను ఏంటబ్బా ఎంతగా చెప్తుంది అనుకుంటున్నారా? మీరు నేను చెప్పిన ప్రాసెస్లో చేసి చూడండి. మీకు అదే టేస్ట్ రాకపోతే అప్పుడు నన్ను అడగండి, ఓకేనా? ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి. ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లే. My dear friends, please like చేయమని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you for watching.